జరుగుతాయి ఓన్లీ ఫర్ ద సపోర్ట్ ఆఫ్ స్టూడెంట్స్ అంటే మీకోసమే ఇలాంటివి జరుగుతుంటాయి ఐ హోప్ ఇందాక మీ సార్ నాకు నేమ్ తెలియదు రెహ్మద్ గారు నాకు నేమ్ తెలియదు రెహమద్ గారు ఒక ఇంటెన్షన్ తోటి ముందుకు ఇట్స్ అ టార్నమెంట్ ఇది ఇప్పుడు ఐ మీన్ అండర్ ఫిఫ్టీన్ ఆర్ అండర్ ఎయిటీన్ ఉన్నట్టున్నారు కదా దిస్ ఇస్ ద బెస్ట్ టైం టు ఎక్స్పోజ్ యువర్ టాలెంట్ అంతే ఇజెంట్ ఎందుకని అంటే ఇప్పుడున్నంత ఫ్రెండ్లీనెస్ కానీ అంటే మీ మీ మై మైండ్ స్టేటస్ ఫ్రెండ్లీనెస్ కానీ మీ ఫిట్నెస్ కానీ రేపు పొద్దున మళ్ళీ సపోర్ట్ చేయడానికి మీకు ఉండదు సో బెటర్ యూటిలైజ్ దిస్ టోర్నమెంట్ వెరీ మచ్ ఎందుకు అంటే ఇక్కడ ఇఫ్ యువర్ ఫెయిల్ ఆల్సో నో వన్ విల్ రిగ్రెట్ యూ అంతేనా మీరు ఒకవేళ ఓడిపోయినా కూడా మీ పేరెంట్స్ తిడతారా మీ కోచ్ వాళ్ళు తిడతారా దే విల్ సపోర్ట్ యూ అగైన్ మీ దేవి అప్ యు మళ్ళీ మళ్ళీ చేయండి మళ్ళీ చేయండి అని అంటారు కానీ దే దే వోంట్ స్టాప్ యూ మీరు ఆడరు పనికిరారు అని దే వోంట్ స్టాప్ యూ అంటే ఇది ఒక లెర్నింగ్ స్టేజ్ కాబట్టి బెటర్ కీప్ ఇంప్లిమెంట్ యువర్ ఐడియాస్ ఆర్ అనే యువర్ స్ట్రెంగ్ దానివల్ల ఇప్పుడు మీకు తెలియకపోయినా ఒక ఏజ్ ఆఫ్ ట్వంటీ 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 టూ మీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిపోయాక మీ కెరియర్ని మీరు చూస్ చేసుకోవడానికి ఇట్ మైట్ బీ హెల్ప్ఫుల్ అంటే ఈ టోర్నమెంట్లో మీకు వచ్చిన ఇప్పుడు నా పరంగా నేను చూసుకుంటే ఎయిచ్ కాక ఆమె డిస్టిక్ ప్లేయర్ అంటే ఇక్కడ కబడ్డీ చూసి స్కూల్లో కబడ్డీ ఇవ్వలేదు కాబట్టి ఎంబీఏ హెచ్ అని ఇక్కడ సైడ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ వచ్చేసిన నా ఆమె పొలిటికల్ అంటే పెళ్ళి అయిపోయి అత్తగారి ఇంటికి పొలిటికల్ లైఫ్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం అంటే ఒక్కొక్కరు కెరియర్ ఎన్ని ఎన్ని స్టేజెస్ తోటి ఎట్లా చేంజ్ అయ్యి ఎట్లా క్రియేట్ అవుతుంది అన్నది